హల్లెలూయా. జాగ్రత్తగా పరిశీలిస్తూ వినండి. దేవుని నామానికి మహిమగా మారండి. మనము దేవుణ్ణి ఘనపరచువారంగా ఉండాలి. ఏ రీతిగా ఘనపరుస్తాము? హృదయములో నుంచి దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థిస్తూ మేలులు పొందుకుంటేనే దేవునికి ఘనత. కుమారులు తల్లిదండ్రులకు ఆశీర్వాదంగా ఉండి వారు గొప్పవారైతేనే మనకి ఆనందము, మనకు కూడా సంతోషము, మనం అన్నిటితో కూడినటువంటి మనం ఎంతగానో గౌరవప్రదమైనటువంటి ఒక స్థితి మనకి వస్తుంది. అలాగే ప్రభు అని యేసుక్రీస్తు కూడా మనల్ని బట్టి దేవుని నామము హెచ్చింపబడుతుంది అని ప్రభువే చెప్తూ ఉన్నాడు. అందుకనే మనము జాగ్రత్తగా ప్రతి ఒక్కటి విని దాని ప్రకారం మనము నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 41వ వచనం, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. మనకు మేలు చేయటానికి మన యందుండైనా ఆనందిస్తున్నాడు, మేలు చేయడానికి ఆనందపడుతున్నాడు. మనము ఆ మేలు పొందుకోవడానికి దూరం అయిపోతున్నాం. చూడండి, ప్రభువేమో మేలు చేసి ఆనందించాలనుకుంటున్నాడు, ఆ మేలుని మనము దూరం చేసుకుంటా ఉన్నాము. అలాగే నా పూర్ణ హృదయముతోను నాపూర్ణాత్మతోను ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను. ఆమేన్. ఆయన పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణంగా సంపూర్ణంగా చేస్తాడండి ఆయన. మరి మనుషులు అర్ధమాత్రంగానే చేయొచ్చు, కానీ దేవుడైతే పరిపూర్ణమైనటువంటి వాడు. ఆయన నాటుతాడనమాట. ఆయన నాటేవాడు, పెల్లగించేవాడు కాదు, విరగొట్టువాడు కాదు కాదండి, నాటేటువంటి వాడు. ప్రతి ఒక్కరిని నాటుతాడు. అయితే ఆయనను మనము వెంబడించి నడవటమే కావాలి. 40 వచనంలో, నేను వారికి మేలు చేయుట మానకుండినట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండినట్లు వారి హృదయములో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. ఆమేన్. మేలు చేయటానికంట మనల్ని ఏర్పాటు చేసుకుని మన హృదయములో భయము పుట్టించి వాళ్ళకి నేను మేలు చేస్తానంటున్నాడు. దేవుని యొక్క చూడండి ఎన్ని రీతిలుగా మనల్ని బాగు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తాడంటే అసలు రకరకాలుగా ప్రయత్నం, కానీ మనమే తెలుసుకోక మోసపోతుంటాం కదండి, దేవునికి దూరం అవుతాం. ఆయన ఏమన్నాడు? పెందల కాడ లేచి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. లేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా? సరే, శరీర బలహీనతలు అవి మిమ్మల్ని ఏం చేస్తున్నాయంటే బద్ధకులను చేసి దరిద్రానికి నడిపించి అప్పుల పాలు చేస్తుంది, శ్రమల పాలు చేస్తుంది, కష్టాల పాలు చేస్తుంది కదా. ఇవన్నీ మీలో జరుగుతానికి కారణం ఏంటంటే మీ యొక్క శరీర బలహీనతలు. దాన్ని మనము లోపరుచుకుని దేవునికి విధేయత కలిగి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇవన్నిటినీ కూడా మనకు అనుగ్రహిస్తాడు, స్థిరముగా నాటుతాడు. ఆయన పూర్ణ హృదయంతో మనకి సహాయం చేసేవాడు దేవుడు కదా. అందుకని చాలా జాగ్రత్తగా మనం ఉండి ప్రభు యొక్క మాటలను మనము స్వీకరించి ప్రతి ఒక్కరూ ప్రార్థించి దేవునికి విధేయత కలిగి ఉంటే దేవుడే ఒక చోట నాటి మనల్ని ఫలింపజేస్తాడు, ఫలాలు ఇస్తాడు కదండి. అదే మనకు కావలసినటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క మరి ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ప్రభువా, నా రక్షకుడా, నీకు వందనాలయ్యా. సర్వాధికారివి, సర్వసృష్టికర్తవు, లోకానికే రక్షకుడు, నీ వంటి దేవుడు మాకు దొరికిని మమ్మల్ని ఆదరిస్తున్నావు. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది. ఎవరైతే ప్రభువా ఏ సమస్యల్లో ఉన్నారో ఆ సమస్య నుంచి బయటికి తీసుకొస్తారని నేను నమ్ముచున్నాను తండ్రి. వారు చేసిన పాపములు, తప్పులు, ఒప్పులు ఒక కాపరిగా నేను ఒప్పుకుంటూ నాయనా తండ్రి, నేను ఒప్పుకుంటున్నానయ్యా, నేను ధూపం వేస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, సహాయం చేస్తానని. యోబు విషయంలో అలాగే నా పిల్లలు హృదయంలో పాపం చేశారేమో అని బలులు అర్పించినట్టుగా ఒకవేళ నాకు అనుగ్రహించినటువంటి బిడ్డల పట్ల నేను ప్రార్థిస్తుండగా మీరే సహాయం చేయండి. నా పేరును బట్టి ఏమైనా చేస్తానని మీరు నన్ను అడిగితే మీరు ఏమైనా చేస్తానని మీరు నాకు సెలవిచ్చిన రీతిగా వారికి సహాయం చేయండి, విడుదల ఇవ్వండి ప్రభా. ఏ దురాత్మలైనా, చీకటి కట్లైనా, చీకటి చిల్లంగి తరమైన మంత్రపకట్లైనా యేసు నామములో బంధించబడాలా, యేసు నామములో కాలిపోవాలా, యేసు నామములో విడుదల వచ్చును గాక, మహిమ దిగును గాక, అగ్ని మనును, అభిషేకం మనును గాక, ఆత్మ మనును గాక, ప్రభావం దిగును గాక, దురాత్మ దూరంగా పారిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నా. ప్రతి కాడి విరగొట్టబడును గాక, అంధకార శక్తులని కాలిపోవును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే, సిలువ రక్తంలో విజయం కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి అప్పులు కడగొట్టివేయండి నాయన, ప్రతి సమస్య నుంచి బయటికి తీసుకురామని ప్రార్థిస్తున్నాను. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారికి సంవత్సర దయా కిరీటం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా, సర్వాధికారి అయిన దేవుని శక్తిని కుమ్మరించి సహాయం చేయండి. మీరే మాట్లాడి సహాయం చేయండి. మీరే ఆదరించి సహాయం చేయండి. ఆదుకునే దేవుడు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. పరిశుద్ధాత్మను కుమ్మరించి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.